Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బర్సా దేవా మావోయిస్టు పార్టీలో ఇప్పుడున్న కొద్దిపాటి కీలకమైన నేతలో, అగ్రశ్రేణి నేతల్లో బర్సా దేవా కూడా ఒక్కరు. ప్రస్తుతానికి పిఎల్జీఏకి ఏకైక అధిపతి ఆయనే. పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీని నడిపిస్తున్న కీలక నేతల్లో బర్సా దేవా ఇప్పుడు ఆ ఆ దళానికి నాయకుడు. hidma ఎన్కౌంటర్ తర్వాత, hidma తర్వాత ఆయన వారసుడిగా దేవాను maoist party నియమించిందని ప్రచారంలో ఉంది. maoist party అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకున్నా దేవా hidma తర్వాత హిడ్మాకు వారసుడుగా దేవానే కొనసాగుతున్నాడని చెప్తున్నారు. అయితే ఆ దేవా ఇప్పుడెక్కడ? పోలీసుల అదుపులో దేవా. ఎస్, telangana పోలీసుల అదుపులో దేవా. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, telangana సరిహద్దుల్లో telangana భూభాగంలో ఓ పదిహేను మందిని telangana పోలీసులు అరెస్టు చేశారు. పదిహేను మంది naxals ని అరెస్టు చేశారు. వాళ్లలో బర్సా దేవా కూడా ఉన్నారు. విలువైన ఆయుధాలు, విలువైన సమాచారంతో ఆ పదిహేను మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అవును, బర్సా దేవా ఇప్పుడు telangana పోలీసుల కస్టడీలో ఉన్నారు. అయితే ఆయన్ని లొంగిపోయినట్టుగా చూపించబోతున్నారట. అధికారికంగా ఆయన లొంగుబాటు ప్రక్రియ కొనసాగబోతుంది. రేపో మాపో telangana డీజీపీ సమక్షంలో బర్సా దేవా లొంగిపోతున్నారు. చాలా చోట్ల కీలక నేతలను మట్టు పెడుతున్న పోలీసులు, telangana పోలీసులు మాత్రం అందుకు విరుద్ధంగా బర్సా దేవా లొంగిపోయినట్టుగా చూపించబోతున్నారు. telangana డీజీపీ శివధర్ రెడ్డి సమక్షంలో బర్సా దేవా లొంగిపోబోతున్నారు. బర్సా దేవా లొంగుబాటుతో మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలినట్టేనా? ఇప్పటికే దెబ్బల మీద దెబ్బలు మావోయిస్టు పార్టీకి తగులుతూనే ఉన్నాయి. పలువురు కీలక నేతలు కూడా నేల కొరిగిన సందర్భాలు చూస్తూనే ఉన్నాము. ఆపరేషన్ kagar లో maoist party అతలాకుతలమైన వాట తెలిసిన విషయమే. అయితే బర్సాదేవా hidma తర్వాత hidma బాధ్యతల్ని దేవా నిర్వహిస్తున్నారని సమాచారం. ఆయనే లొంగిపోతే, లొంగిపోవడం కంటే ఆయన పోలీసులకు దొరికిపోయారు. telangana లోనే, telangana అటవీ ప్రాంతంలోనే ఆయన పోలీసులకు దొరికిపోయారు. ఆయన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రేపో మాపో ఆయన లొంగిపోయినట్టు చూపిస్తారు. అయితే దేవా అదుపుతో, దేవా అరెస్టుతో, దేవా లొంగుబాటుతో ఏదైనా అనుకుందాం. మావోయిస్టు పార్టీలో కీలకమైన సైన్యం పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ శకం ముగిసినట్టేనా? ఇప్పుడు ఏం మిగిలిందని గెరిల్లా ఆర్మీకి చెందిన కీలక నేతలందరూ ఎన్కౌంటర్ కావడమో, లొంగిపోవడమో, ఇప్పుడు బర్సాదేవా కూడా పోలీసులకు సరెండర్ అవుతున్నారు. ఈ తరుణంలో మావోయిస్టు పార్టీలో ఎర్ర సైన్యం పూర్తిగా అంతరించినట్టే అని భావిస్తున్నారు. కొద్దిపాటి నేతలు మిగిలి ఉంటే ఉండవచ్చుగాక, పోరాడే సైన్యం మాత్రం ఇప్పుడు మావోయిస్టులకు లేదని అంటున్నారు. దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో maoist party అతలాకుతలం అయిపోయింది, పూర్తిగా నాశనం అయిపోయింది. ఇప్పుడు దేవా విషయం కూడా మావోయిస్టు పార్టీకి పెద్ద శరాఘాతమే. పిఎల్జీఏ ఇక లేనట్టేనని ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే hidma తర్వాత దేవా పిఎల్జీఏను చూస్తున్నారు. ఇప్పుడు hidma తర్వాత, hidma ఎన్కౌంటర్ తర్వాత దేవా కూడా లొంగిపోతున్నారు. అదే అరెస్ట్ అయినా సరే లొంగిపోతున్నారు. మరి పిఎల్జీఏ పరిస్థితి ఏంటి? అసలు దా సాయుధ దళాలు ఉన్నాయా? పిఎల్జీఏ అంటూ ఒకటి ఉందా? ఇప్పుడు మావోయిస్టు పార్టీలో ప్రధాన గెరిల్లా ఆర్మీ పిఎల్జీఏ శకం ముగిసినట్టేనని భావిస్తున్నారు.